ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మరొక అరగంటలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ బకాయిలు అయితే విడుదల చేస్తా అని చెప్పింది కదా, అవైతే విడుదల చేయబోతున్నారన్నమాట. సో మరొక 10 నిమిషాల్లో వీటికి సంబంధించి పెండింగ్ బకాయిలు అయితే విడుదల అవుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ పండగ రోజు అయితే విడుదల చేస్తామన్నారు. అందువల్ల మనకి మరొక అరగంటలో దీనికి సంబంధించిన నిధులు అయితే ఉద్యోగుల ఖాతాలకు జమ అవుతాయని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఇవ్వాల్సిన పెండింగ్ బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామన్నారు. అందువల్ల మరొక అరగంటలో వీటికి సంబంధించిన నిధులు అయితే వస్తాయి. అయితే ఇచ్చేవి తక్కువైనప్పటికీ కూడా, సో ఇచ్చేవి తక్కువే అయినప్పటికీ కూడా ఎంతో కొంత ఇవ్వడం కూడా గొప్ప అని చెప్పేసి చెప్పుకునే పరిస్థితులు అయితే వచ్చినాయి అనమాట ఉద్యోగులకు సంబంధించి. ఎందుకంటే ప్రభుత్వాలు అయితే ఏ ప్రభుత్వం మారినా కూడా వారి బకాయిలు అయితే చెల్లించట్లేదు. ఇప్పుడు కొంతన్నా రావడం అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. సో ఈ నిధులు అయితే మనకి మరి కాసేపట్లో విడుదల కాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.